ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: భారముచే అలసిసొలసియున్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను. మత్తయి 11వ అధ్యాయము 28వ వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో సజీవుడుగా జీవిస్తున్న మానవుడు శారీరక, మానసిక భారములతో జీవిస్తూ ఇబ్బంది పడుచున్న వారికి ఊరట లభించును. కాని పాప, శాప భారముతో పీడింపపడుచున్న వారికి ఊరట మాత్రము ప్రభువును ఆశ్రయించినప్పుడు మాత్రమే లభించును. ఏలయన యేసు ప్రభునకు మాత్రమే పాపశాపముల ద్వారా వచ్చు ప్రతి భారమును తొలగించ అధికారము కలదు. కావున మన పాప, శాప భారములను ఆయనపై మోపి విశ్రాంతి పొందుటకు కృషిసలుపుదాం. ఆమెన్.